అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఇదిగో తలుపునీయెదుట తీసి ఉంచి ఉన్నాను. ప్రకటన మూడు ఎనిమిది. ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయ నేరడు. దేవుడు మన ఎదుట తీసి ఉంచిన తలుపులను గూర్చి ఒకసారి చూద్దాం. రోమా పది తొమ్మిది పది వచనాలు, యేసు ప్రభు అని మన నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెనని మరి హృదయమందు విశ్వసించిన వారి ఎదుట రక్షణ తలుపు తెరిచే ఉంది. పన్నెండు పదమూడు వచనాలు, తనకు ప్రార్థన చేయవారు అందరి ఎడల కృప చూపటానికి ఐశ్వర్యవంతుడై ఉన్నాడు ఆయన. అందరు బట్టి ప్రభు నామం బట్టి ప్రార్థన చేయు అని ఎదుట రక్షణ తలుపు తెరిచే ఉంది. మత్తయి నాలుగు పదిహేడు, మారు మనస్సు పొందిన వారి ఎదుట పరలోక రాజ్యపు తాళం తలుపు తెరిచే ఉంది. మత్తయి ఐదు పది, నీతి నిమిత్తం హింసింపబడి వారి ఎదుట పరలోక రాజ్యపు తలుపు తెరిచే ఉంది. యెషయా యాభై మూడు ఐదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పొందిన దెబ్బల్లో స్వస్థత తలుపు తెరిచే ఉంది. మరి మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు, ఆయన పొందిన గాయాలు గాయాలలో స్వస్థత తలుపు తెరిచే ఉంది. సామెతలు పది ఇరవై రెండు, యెహోవా ఆశీర్వాదం వల్ల మన ఎదుట ఐశ్వర్యము తలుపు తెరవబడే ఉంది. అలాగే యెషయా అరవై ఒకటో వచనం ఐదో వచనం చూస్తే, యెహోవా మహిమ మన మీద ఉదయించగానే జనముల ఐశ్వర్యమంతయు మన ఎదుట తెరవబడి ఉంటుంది. మలాకి మూడు పది, మన సంపాదనలోని పదో భాగము అంతయు దేవుని మందిరపు నిధిలోనికి తీసుకుని వెళ్ళిన వారికి ఆకాశపు వాకిళ్ళు విప్పబడతాయి, పటజాలంత విస్తారంగా కృమ్మరింపబడినట్లు మన ఎదుట దీవెనల తలుపు తెరిచే ఉంది. యేసుక్రీస్తు వారి పేరట అడిగిన వారికి దేవుడు సంపూర్ణ సంతోషం పొందినట్లు మరి మన ప్రభు మన ఎదుట తలుపు తెరిచే ఉంచారు. రోమా ఆరు ఇరవై మూడు, దేవుని కృపావరముగా మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవపు తలుపు తెరిచే ఉన్నది. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది, ప్రయాసపడి ఎలాంటి భారం మోసుకుంటూ ఉన్నప్పటికీ యేసు నొద్దకు వచ్చిన వచ్చినట్లయితే వచ్చిన సమస్త జనుల ఎదుట విశ్రాంతి తలుపు తెరిచే ఉంది. యెషయా ఇరవై ఆరు మూడు, దేవుని యందు విశ్వాసం ఉంచి వారి మనస్సు దేవుని మీద ఆనుకున్న వారికి పూర్ణముగా కాపాడటానికి శాంతి తలుపు తెరిచే ఉంది.
అలాగే మొదటి యోహాను ఒకటి తొమ్మిది, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల మరి ఆయన మా సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రపరచు పవిత్ర పవిత్రులుగా చేయటానికి మన ఎదుట పాప క్షమాపణ తలుపు తెరిచే ఉంచారు ఆయన. రోమా ఒకటి పదహారు, నమ్ము ప్రతివానికి మొదటి యూదునికి క్రీస్తు దేశస్థునికి కూడా రక్షణ కలుగ చేయటానికి దేవుని గొప్ప శక్తిగా మన ఎదుట సువార్త తలుపు తెరిచే ఉన్నది. Praise lord. ఇలా అనేకమైన రీతుల్లో దేవుడు తన తలుపులు మన ఎదుట తెరిచి ఉంచినాడు. అది ఎవరును వేయ నేరరు. అయితే ఆత్మ చెప్పుచున్న మాటలు వింటూ దేవుని ప్రేమను తెలుసుకుని ఆ తలుపులు మూయబడక ముందే, తలుపులు తెరిచి ఉండగానే, సమయం ఉండగానే ప్రవేశించడానికి త్వరపడదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. మా ఎదుట మీరు తెరిచి ఉంచిన తలుపులను బట్టి కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. ఆయా పరిస్థితుల్లో ఆయా సమయాల్లో మా అవసరతలను బట్టి అందులో ప్రవేశించి తెరిచిన తలుపులను సద్వినియోగపరుచుకునే కృపను నాకు మాకు అనుగ్రహించమని బ్రతిమాలుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.